హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం రెండు లక్షల యాభై వేల రూపాయల చిట్టి గురించి అయితే తెలుసుకుందామండి. దీంట్లోని ఇరవై నెలలు ఇరవై మంది సభ్యులైతే కనుక ఎలా కట్టుబడి అన్నది ఉంటుంది, పాట అన్నది ఎలా ఉంటుంది, పాడుకున్న వ్యక్తికి అయితే అమౌంట్ అన్నది ఎలా వస్తుంది అది కూడా చూద్దామండి. ముందు అసలు పాట అంటే ఏంటంటే, ఈ చీట్లు ఎత్తిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈ చీటీని విలువను బట్టి ఒక అమౌంట్ అయితే చెప్పి వదిలేస్తారు. ఆ అమౌంట్ కానించి ఇందులో చీట్లు ఎత్తిన వ్యక్తి ఇది ఒక చీటీ కూడా ఉంటుంది కాబట్టి ఈ ఇరవై మంది సభ్యుల్లో ఒక సభ్యుడిని తగ్గించుకొని పంతొమ్మిది మంది సభ్యులు ఈ చీటీ పాటలో అయితే పాల్గొంటారు. ఈ పాటలో పాల్గొన్నప్పుడు పాట ఏ ఎవరైతే నిర్వహించే వ్యక్తి ఒక అమౌంట్ చెప్పేసి వదిలేశారో దానికాంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ని పెంచుకుంటూ పోతారు. ఎప్పుడైతే పాట ఎక్కువకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆ అమౌంట్ని పెంచడం ఆగిపోతుంది ఆపేస్తారో, ఏ వ్యక్తి దగ్గర అయితే ఆ అమౌంట్ పెంచడం ఆపేస్తారో అప్పుడు ఆ వ్యక్తి ఆ చీటీ అనేది పాడుకున్నట్టయితే అవుతుంది. ఎందుకంటే పాట అన్నది ఎక్కువగా పోతే గనక పాడుకున్న వ్యక్తికి డబ్బులు అన్నవి తక్కువగా వస్తాయి. సో అందుకని పాట అన్నది ఎక్కువగా పోయినప్పుడు పాట చీటీ అన్నది పాడుకోరు. పాట ఎప్పుడైతే తక్కువ పోతుంది అనుకుంటారో అప్పుడు చీటీ అనేది పాడుకుంటారు. ఆ పాట పోగా మిగతా అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ కట్టుబడి అనేది ఎలా వస్తుందంటే, ఈ పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని ఈ మొత్తం ఇరవై మంది సభ్యులకి డివైడ్ చేస్తే కనుక అది కట్టుబడి అయితే అవుతుంది. ఇంకా పూర్తిగా ఇరవై నెలలు కట్టుబడి అవి ఎలా వస్తాయో అయితే చూద్దామండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఒకవేళ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో వీడియోస్ తెలుసుకుంటారు. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆ ఫస్ట్ నెల పాట మనకి యాభై వేల రూపాయలకి పోయినట్టయితే అప్పుడు పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి మనది రెండు లక్షల యాభై వేల రూపాయల చీటీ కాబట్టి ఆ రెండు లక్షల యాభై వేలలోంచి యాభై వేలు తీసేసి పాట అమౌంట్ తీసేసి మిగతా అమౌంట్ రెండు లక్షల రూపాయలు ఏదైతే ఉందో ఆ అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే ఇస్తారు. ఆ వ్యక్తికి అమౌంట్ ఎవరిస్తారు? ఈ మొత్తం ఇరవై మంది సభ్యులకి ఈ ఈ పాడిన పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ డివైడ్ చేస్తారు. అప్పుడు పదివేల రూపాయలు ప్రతి వ్యక్తి కూడా కట్టాల్సి ఉంటుంది. మొత్తం ఈ చీట్లు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈ పంతొమ్మిది మంది సభ్యుల దగ్గర ఆ అమౌంట్ అన్నది వసూలు చేసి ఆయనతో పాటు కూడా, ఎందుకంటే చీట్లు ఎత్తే వ్యక్తిది కూడా ఒక చీటీ ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి కూడా కలిపి మొత్తం ఈ పాడుకున్న వ్యక్తికి ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ వ్యక్తిని అయితే ఆ వ్యక్తికి వచ్చే అమౌంట్ని ఇలాగ డివైడ్ చేసుకొని కట్టవలసి ఉంటుంది. రెండో నెల చీటీ పాట అన్నది ఏమీ ఉండదు. పాడకుండానే ఎవరైతే చీట్లు నిర్వహించే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి పాట ఏమీ లేకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు మొత్తం ఇరవై మంది సభ్యులకి డివైడ్ చేస్తే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి అది మొత్తం పాడకుండా పాట ఏమీ లేకుండా పాట పోకుండా మొత్తం రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఈ వ్యక్తికి వస్తుంది.
పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మన కట్టుబడితో కలిపి అయితే చూసుకోవాలి. ఎందుకంటే మనం చీటీ పాడుకున్నప్పుడు ఇంత వచ్చింది అని మనకైతే అర్థమవుతుంది. తర్వాత మూడో నెల అయితే పాట నలభై ఎనిమిది వేల రూపాయలకి పోయినట్టయితే కనుక పాడుకున్న వ్యక్తికి అయితే పాట పోను రెండు లక్షల రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి పదివేల ఒక వంద అయితే పడుతుంది. అదే నాలుగో నెల అయితే నలభై ఆరు వేల ఐదు వందల రూపాయలకి పాట పోయినట్లయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదివేల నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది. ఐదో నెల పాట నలభై ఐదు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల యాభై వేలలోంచి నలభై ఐదు వేల రూపాయలు తీసివేస్తే రెండు లక్షల ఐదు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదివేల రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఈ రెండు లక్షల ఐదు వేలని ఇరవై మంది సభ్యులతో కనుక పంచినట్లయితే ఆ నెల అమౌంట్ కట్టుబడి అనేది ఆ విధంగా వస్తుంది. ఆరో నెల పాట నలభై ఒక్క వెయ్యి రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి అయితే రెండు లక్షల తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి పదివేల నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. అలాగే ఏడో నెల పాట ముప్పై ఎనిమిది వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల పన్నెండు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి మనకి పదివేల ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది. ఎనిమిదో నెల పాట ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల పదమూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదివేల ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అలాగే తొమ్మిదో నెల పాట మనకి ముప్పై ఐదు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల పదిహేను వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదివేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అలాగే పదో నెల పాట ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పదివేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. మనం ఎప్పుడు కూడా ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, మనకి పాట అన్నది ఎక్కువకి పోతే గనక కట్టుబడి ఏదైతే ఉందో ఆ కట్టుబడి అనేది కొద్దిగా తక్కువ వస్తుంది. అలా అదేవిధంగా పాట గనక తక్కువ పోయినట్టయితే అప్పుడు మనకి కట్టుబడి ఏదైతే ఉందో అది ఎక్కువ అవుతుంది. సో ఫస్ట్ నెల మనకి యాభై వేల రూపాయల పాట ఉన్నప్పుడు మనకి కట్టుబడి అనేది ఎంత ఉంది, పదివేల రూపాయలు అయితే ఉంది. అట్లాగే మనకి నెలలు పెరిగే కొద్దీ పాట అనేది తగ్గుతూ వచ్చింది. అప్పుడు అలాంటప్పుడు కట్టుబడి అనేది కొద్దిగా పెరుగుతూ ఉంది. ఆ విషయాన్ని అయితే గమనించుకోవాలి. అందుకని చీటీ ఎప్పుడు మనం చీటీ వేసినా సరే పాడుకునే అంతవరకు కూడా మనం పాటకైతే పోటీ పెట్టడానికైనా సరే వెళ్ళాలి. ఎందుకంటే మనకి కట్టుబడి అనేది తగ్గుతుంది కాబట్టి. పాడుకున్న తర్వాత మనం చీటీలో పోటీ పెట్టడానికి అయితే పాల్గొనడానికి కుదరదు. పాడుకునేంత వరకు కూడా మనం పోటీ పెట్టడానికి అయితే వెళ్ళాలి. అంతేగాని మనకి ఈ నెల అవసరం లేదులే, మనం పాడుకున్న నెల మాత్రమే మనం పాట పెట్టడానికి వెళ్దాము, పోటీ పెట్టడానికి వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకోకూడదు. మనము ఎప్పుడు కూడా చీటీ వేసినప్పుడు ఎన్ని నెలలు అయితే ఉంటాయో అన్ని నెలలు మనం పాడుకోకుండా ఉంటామో అన్ని నెలలు కూడా పోటీకి అయితే వెళ్ళాలి. తర్వాత పదకొండో నెల పాట ముప్పై ఒక్క వెయ్యికి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల పంతొమ్మిది వేలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదివేల తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది. అదేవిధంగా పన్నెండో నెల పాట ముప్పై వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పదివేల తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది. పదమూడో నెల పాట ఇరవై ఏడు వేలకు పోయినట్టయితే ఆ నెల పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల ఇరవై వేలు ఇరవై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే పాడుకున్న వ్యక్తికి పదకొండు వేల నూట యాభై రూపాయలు అయితే వస్తుంది. పద్నాలుగో నెల పాట ఇరవై ఆరు వేలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే పాట పోను మిగతా అమౌంట్ వస్తుంది. అదేవిధంగా ఆ నెల కట్టుబడి వచ్చేసి పదకొండు వేల రెండు వందల రూపాయలు అయితే వస్తుంది. ఈ పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ ఈ పది మందికి పంచితే మన కట్టుబడి అయితే అవుతుంది. అలాగే పదిహేనవ నెల పాట ఇరవై ఒక వెయ్యికి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే కట్టుబడి వచ్చేసి పదకొండు వేల నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. అలాగే పదహారో నెల పాట పదిహేడు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి పదకొండు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. పదిహేడవ నెల పాట పదిహేను వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి అయితే రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చి పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అదేవిధంగా పద్దెనిమిదో నెల పాట తొమ్మిది వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి పన్నెండు వేల యాభై రూపాయలు అయితే పడుతుంది. అదేవిధంగా పంతొమ్మిదో నెల పాట మూడు వేల రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి రెండు లక్షల నలభై ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి పన్నెండు వేల మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇంకా ఇరవై ఇరవయో నెల పాడుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి ఆ ఒక్కతనే ఉంటాడు కాబట్టి అతనికి పోటీ ఏమీ ఉండదు కాబట్టి ఇంకా పాట ఏమీ ఉండదు. ఎవరైతే చీట్లు నిర్వహించే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి మినిమం ఎంతో కొంత తనకి అమౌంట్ కట్ చేసి మిగతా అమౌంట్ ఒక ఐదు వందలు అయితే ఐదు వందలు అలాగా కొంతమంది దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. సో అలా కట్ చేసి మిగతా అమౌంట్ రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఇస్తారు. ఆ నెల కట్టుబడి మొత్తం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. మనకి కట్టుబడి అన్నది ఇదే విధంగా రావాలి, పాట అన్నది ఇదే విధంగా రావాలని అయితే కాదు, కొద్దిగా హెచ్చు తగ్గులు అయితే ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఉండే విధానాన్ని బట్టి వాళ్ళు పోటీ పెట్టే విధానాన్ని బట్టి పాట అవన్నీ కట్టుబడి అవన్నీ కూడా కొద్దిగా మారుతూ ఉంటాయి. మనం చీటీ అది వేసినప్పుడు మనము వచ్చిన అమౌంట్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే మనకి ఏదైనా మనకి లోన్స్ కనుక ఏమైనా ఉంటే కనుక వాటిని అయితే క్లియర్ చేసుకోవడానికి అయితే చూసుకోవాలి.
తర్వాత ఒకవేళ లోన్స్ ఏమీ లేవు అని అనుకుంటే, మనం ఫ్రీగా ఉన్నాం అనుకుంటే కనుక అప్పుడు ఆ డబ్బుని గోల్డ్ కొనుక్కోవడానికి కానీ లేదంటే ఎఫ్డీలో వేసుకోవడానికి అయితే ప్రయత్నించాలి. మనం ఏంటంటే మన దగ్గర ఉన్న అమౌంట్ని ఎఫ్డీలోనే వేసుకోవచ్చు కదా, ఈ చీటీలో ఎందుకు వేసుకోవాలి అని అనుకుంటే కనుక ఎఫ్డీలో మనకి అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ ఎఫ్డీలకి మనకి ఆరు నుంచి ఏడు శాతం మాత్రమే వస్తుంది. అదే కనుక మనం చీటీలో చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ వరకు మనకైతే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇదండి రెండు లక్షల యాభై వేల రూపాయల చిట్టి ఫార్మేట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.